సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. Welcome to my channel and please subscribe చేసుకోండి. మనలో చాలామందికి హెయిర్ డ్రైనెస్ ప్రాబ్లం ఉంటుంది. అండ్ నేను రీసెంట్గా ఒక డాక్టర్ దగ్గర చూయించుకుంటే ఆమె నాకు ఒక కండీషనర్ సజెస్ట్ చేసింది. ఆ కండిషనరే మీరు వీడియోలో చూస్తున్నారు, లా మటీసీ కండీషనర్. జనరల్గా మనకు డర్మటాలజీ సజెస్ట్ చేసింది కదా, సో ఖచ్చితంగా బాగుంటుంది అనేసే అనుకుంటాం కదా. మన హెయిర్ కండిషన్ చూసి ఖచ్చితంగా మంచి ప్రోడక్టే సజెస్ట్ చేసి ఉంటారు అని అనుకుంటాం. నేను అలానే ఈ ప్రోడక్ట్ పర్చేస్ చేసి వాడడం అయితే స్టార్ట్ చేశా. నాకు ఈ హెయిర్ డ్రైనెస్ ప్రాబ్లం ఎందుకు వచ్చిందంటే నేను డైలీ ఆయిల్ పెట్టుకోలేను, ఎందుకంటే నేను డైలీ ఆఫీస్కి వెళ్తూ ఉంటా అండ్ వీకెండ్సే దొరుకుతుంది ఆయిల్ పెట్టుకోవడానికి. సో అలా తలస్నానం చేసే ముందు మాత్రమే ఆయిల్ పెట్టుకుంటాను. కానీ దీనివల్ల ఏమవుతుందంటే హెయిర్ చాలా డ్రై అయిపోతుంది, స్ప్లిట్ ఎండ్స్ ఎక్కువ అయిపోయినాయి. అందుకని చెప్పేసి ఈ ప్రోడక్ట్ అయితే ట్రై చేద్దామనేసి ట్రై చేసిన. ఫస్ట్ 2 వాషెస్ 3 వాషెస్లో అయితే నాకు ఏం పెద్ద డిఫరెన్స్ అనిపించలేదు. ఇంకా సర్లే స్టార్టింగ్ ఏం తెలియదు కదా కానీలే అనేసి వదిలేసా. సో మళ్ళీ హెడ్ బాత్ చేసినప్పుడు ఇంకా నెక్స్ట్ అలా కంటిన్యూ చేశాను. మొత్తానికి హోల్ డబ్బా అయిపోయింది. ఇప్పుడైతే మీరు చూసినట్టయితే వీడియోలో కంప్లీట్గా వాడినాక నేను ఈ రివ్యూ చెప్తున్నాను. నాకైతే ఈ ప్రోడక్ట్ పెద్దగా యూజ్ అయినట్టు, పెద్దగా పనిచేసినట్టయితే నాకు ఎక్కడా అనిపించలేదు. మీకు మీ ఫ్రెండ్స్ are family ఎవరైనా ఈ ప్రోడక్ట్ సజెస్ట్ చేస్తే అస్సలు తీసుకోకండి. నాకైతే ఈ ప్రోడక్ట్ అస్సలు పనిచేయలేదు. మేబీ నాది ఎక్స్ట్రీమ్ dry hair వల్ల పనిచేయలేదు అనుకుంటా. మీరు ఎవరైనా ఈ కండీషనర్ వాడుంటే మీ హెయిర్కి ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ప్లీజ్ నా రివ్యూ నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching my video.